ఓం గణానాహం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పన్నెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస శుక్లపక్ష పౌర్ణమి రాత్రి తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి పాడ్యమి తిథి. ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం పూర్తిగా ఉన్నది. ఈరోజు యోగం వరీయాన్ యోగం రాత్రి మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి పరేఘ యోగం. ఈరోజు కరణం భద్రకరణం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయం చాలా సామాన్యం. ఈరోజు రాహుకాలం ఉదయం ప ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో రవిబుధులు, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, తులారాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, శని గ్రహాలు. ఈ విధంగా రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పరిశీలన చేసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాథ భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలవికరణాయ నమః బలాయ నమః బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమః. అఘోరేభ్యోదఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ వైశాఖ పౌర్ణమి మహాపర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సోమవారం ఈ యొక్క పౌర్ణమి రోజుని పరమేశ్వరుడికి చేసేటువంటి అభిషేక క్రతువు, అలాగే ఈరోజు ప్రదోషకాలం సాయంకాలం నాడు చేసేటువంటి యజ్ఞ యాగాది క్రతువులు చాలా విశేషమైనటువంటి ప్రాతకాలం నుండి మాధ్యాహ్నిక సంగమకాలం, అపహరణకాలం, అలాగే సాయం సంధ్య అంతా కూడా పవిత్రమైంది. అందువల్ల ప్రతి నిత్యము కూడా పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసి తీరాలి. ఒకవేళ ప్రతి నిత్యము కుదరని వాళ్ళు సోమవారం అయినా సరే శివాలయానికి వెళ్ళి స్వామి సందర్శనం చేసుకోవాలి. ఇది మన యొక్క కర్తవ్య బోధన. ఈ యొక్క వైశాఖ పౌర్ణమి సోమవారం నాడు పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క మహాపర్వదినం నాడు ఆ యొక్క అన్నవరంలో కొలువుతీరిన సత్యనారాయణ స్వామి వారి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అన్నవరంలో ఆ యొక్క సత్యదేవుడి యొక్క ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలని మనసావాచ కోరుకుంటూ, అలాగే ఈ పౌర్ణమి నాడు చేసేటువంటి శివారాధన వల్ల ఖచ్చితంగా ప్రాతకాలం నుండి సాయంకాలం వరకు ఉపవాస దీక్ష ఉండి సాయం ప్రదోషకాలంలో చక్కగా శివారాధన చేసిన వాళ్ళకి ఖచ్చితమైనటువంటి శుభకార్యక్రమాల వెల్లువ పరమేశ్వరుడు కల్పిస్తాడు. నిరంతరము కూడా చాలా రుగ్మతలతో బాధపడుతున్న ప్రతి వాళ్ళు కూడా ఈరోజు చేసేటువంటి యజ్ఞ యాగాది క్రతువుల వల్ల అన్నింట సఫలీకృతమైనటువంటి ఆర్థిక సౌజన్యత, మానసిక సౌజన్యత కల్పించబడుతుంది. ఈ విధంగా ఎటువైపు నుండి చూసినా వైశాఖ పౌర్ణమి అన్ని రకాలుగా శ్రేష్టవంతమైన కాలం. అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు కావున అమ్మవారి స్తోత్ర పారాయణ చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగాలు ఉండేటువంటి సందర్భం మేషరాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా సప్తమ స్థాన చంద్రుడి వల్ల వస్తుంది. అందువల్ల వైశాఖ పౌర్ణమి మేషరాశి వారికి కలిసి వస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు, అంతా శుభప్రదంగానే ఉంది. అన్ని రకాలైనటువంటి శుభయోగాలు పొందడం కోసం పరమేశ్వరుడికి ప్రీతిగా ఆవు పాలతో అభిషేకం చేసుకోండి, అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగ పరంపర, చేసిన పుణ్యము, చేసినటువంటి పూర్వజన్మ సుకృతము ఈరోజు వృషభ రాశి వారిని కాపాడుతోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క వైశాఖ పౌర్ణమి నాడు పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా ప్రామాణికతతో కూడినటువంటి శుభయోగ కార్యక్రమాలు. ఇది మిథున రాశి వారికి చాలా మంచి రోజు అని చెప్పచ్చు. అన్ని రకాలుగా కూడా మిథున రాశి వారికి శివారాధన ఈరోజు చాలా బాగా పనిచేస్తుంది. ఈ శివారాధన చేయడం వల్ల శుభప్రదమైనటువంటి అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులన్నీ కూడా కలిసి వచ్చే విధంగా ఈ వైశాఖ పౌర్ణమి మీకు సహకరిస్తోంది. పరమేశ్వరుడి యొక్క ఆరాధన అధికంగా చేయండి. ఎంత ఆరాధన చేస్తే మీకు అంత శుభయోగాలు ఈ యొక్క కర్కాటక రాశి వారికి పొందుపరిచి ఉన్నాయి. అన్ని రకాలుగా కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి శివారాధన చేయడం వల్ల వైశాఖ పౌర్ణమి యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క కాంతి మీ జీవితంలో మంచి శుభప్రదానికి నాంది పలుకుతుంది. చేసే వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల చూపిస్తుంది. ఆవు పాలతో అభిషేకం చేయండి, ఖచ్చితంగా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పొబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని విషయాల్లో మీకు కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో మీరు నమ్ముకున్నటువంటి మీ చుట్టూ ఉన్న మీ ప్రపంచమే మిమ్మల్ని మోసం చేస్తోందేమో అనేటువంటి ఆలోచన ఆకస్మికంగా వస్తుంది సింహరాశి వారికి ఈరోజు. కానీ అది అవాస్తవమని తర్వాత కాలంలో తెలుసుకుంటారు. ఎవరైతే మీకు అన్ని రకాలుగా కూడా అన్ని కొన్ని కొన్ని విషయాలు అనవసరమైనవన్నీ నోటికి ఎక్కించారో చెవులకి ఎక్కించారో ఆ చెప్పుడైనటువంటి ప్రతి మాట తప్పు అని తెలుసుకునే రోజులు సింహరాశి వారికి అధికంగా వస్తాయి. ఎందుకంటే ఇది కేవలం దశమ కేంద్ర గురుడు అలాగే అష్టమ శని ప్రభావం వల్ల వచ్చింది. ఈ దశమ కేంద్ర గురుడు ఏకాదశంలోకి వచ్చేటప్పటికి ఈ తప్పుడు వార్తలన్నీ కూడా మంచివి కాదు, నిజంగా నా చుట్టూ ఉన్న ప్రపంచం నన్ను నమ్ముతోంది అనే వాస్తవం మీకు తొందరలోనే తెలుస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా శివారాధన అధికంగా చేయండి. ఎందుకంటే ప్రస్తుతం గజిబిజి గబధనలా ఉంది సింహరాశి వారికి, డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ కూడా పటాపంచలు అవుతాయి. శివారాధన అనేది చాలా అద్భుతమైనటువంటి మార్పు మీ జీవితానికి ఈరోజు చేయండి, అంత శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం యొక్క తీవ్ర బలం వల్ల కొన్ని కొన్ని సమస్యలు అధికమవుతాయి. ఈ వైశాఖ పౌర్ణమికి కన్యారాశి వారికి మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా పటాపంచలు అవ్వడానికి ఒక మార్గం భగవంతుడు నిర్ధారణ చేశారు. ఆ మార్గంలో వెళ్తే మీకు అన్నీ కూడా సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. లేకపోతే సమస్యల వలయంగా ఉంటుంది. పెద్దల మాట వినాలి, గురువుల మాట వినాలి. కన్యారాశి వారు ఆ యొక్క గురువులు చెప్పిన విధంగా మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ప్రస్తుతం గురువు భాగ్యస్థానంలో తన యొక్క పంచమ దృష్టితో మీ రాశిని చూస్తున్నారు కాబట్టి ఈరోజు అంతా విజయవంతంగా ఉంటుంది. రానున్న కాలంలో గురుదృష్టి ప్రభావం ఉండదు. అప్పుడు మీ యొక్క ఇంటి పురోహితుల వారు ఏది నిర్ధారణ చేస్తే ఆ పూజా క్రతువు చేసుకుంటూ ఉండడం వల్ల కన్యారాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో అనేక రకాలైనటువంటి శుభయోగాలు కనబడుతున్నాయి. గోచారం ప్రస్తుతం కన్యారాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. అన్నింటా కూడా పరమేశ్వరుడి మీద భారం వేసి పంచామృతాలతో అభిషేకం చేసుకోండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా నిర్ణయాత్మకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు అధికంగా ఉంటాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బందులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల కొన్ని కొన్ని సమస్యల వలయంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా తులారాశి వారికి ఉంది. కానీ వైశాఖ పౌర్ణమి ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించడానికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండడం కోసం శివారాధన చేయండి. తులారాశి వారు శివారాధన చేస్తే మీకు ఖచ్చితంగా శుభం చేకూరుతుంది, అన్నింట విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుబలం ప్రస్తుతం ఉన్నది. మరికొద్ది రోజుల్లో అంటే ఇంకొక రెండు రోజుల్లో అష్టమ స్థానంలోకి గురుడు వెళ్తోంది. ముందుగానే చెబుతున్నాను, వృశ్చిక రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో ప్రతి ప్రతి పనిలోనే కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత శుభకరమైన రోజులు ఉంటాయి. లేకపోతే లేనిపోని మిథ్యాపవాద దోషం వృశ్చిక రాశి వారికి ఉంటుంది. అష్టమ గురు దోషం అంటే మంచిది కాదు వృశ్చిక రాశి వారికి. ప్రస్తుతం గోచారంలో ద్వాదశంలో చంద్రుడు ఉన్నారు. ప్రస్తుతం ఈరోజు ఏ పని చేసినా కొంచెం మనస్సు ఇబ్బందికరంగా ఉంటుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దాన్ని బట్టి ప్రతి విషయంలో కూడా మీకు శుభప్రదమైన యోగాలు పొందడం కోసం పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి అన్ని రకాలుగా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా శుభశకనాలే తోచిన ప్రీతిగా అని సుందరాకాండలో హనుమంతుల వారు అనుకుంటారు. ఆ యొక్క శుభశకునాలు ధనుస్సు రాశి వారికి మొదలయ్యాయి. ఇంతవరకు మీరు పడేటువంటి ప్రతి ఆర్థిక నష్టం, ఆర్థిక కష్టానికి ఈ రోజుతో పులుస్టాప్ పడింది. మొట్టమొదట ఆర్థిక సౌజన్యకత అనేది ధనుస్సు రాశి వారికి మొదలైంది. రెండవది సామాజిక గౌరవం, మూడవది అన్ని రకాలుగా కూడా శుభప్రదమైనటువంటి ఆ యొక్క సామాజిక వృద్ధి. చాలా విశేషంగా ధనుస్సు రాశి వారికి ఏ విధంగా చూసినా ఇక తిరుగులేని విజయావకాశాలు అద్భుతంగా లభిస్తున్నాయి. అందువల్ల ప్రతి విషయంలో కూడా ధనుస్సు రాశి జాతకులకి తిరుగులేనటువంటి రోజు ఈ వైశాఖ పౌర్ణమి. వీరు ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఈరోజు అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది, పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అందువల్ల ధనుస్సు రాశి జాతకులు శివారాధన అధికంగా చేయడం వల్ల ఆ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహం ఇంకా ఉండి శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా చంద్రబలం పెరుగుతూ వస్తోంది, అలాగే గురుబలం తగ్గుతూ వస్తుంది. అందువల్ల జాగ్రత్త అవసరం మకర రాశి వారికి. ముఖ్యంగా వాహన ప్రమాద విషయంలోని, అలాగే మీ యొక్క మాట తీరులో మీ యొక్క శత్రువర్గం పెరగడానికి కొన్ని కొన్ని అవలంబించవలసినటువంటి ప్రతి పనిలోనే కూడా అనవసరమైన వాదోపవాదనలు రావడానికి అధికంగా ఉండేటువంటి సందర్భం మకర రాశి వారికి ఉన్నది. జాగ్రత్త వహిస్తూ ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసి ఓం నమః శివాయ శివ పంచాక్షర మంత్రం చదువుకోండి. మకర రాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా సామాన్యము కన్నా అధికమైనటువంటి శుభయోగాలు ఉన్నటువంటి రోజుగా ఈ వైశాఖ పౌర్ణమి గురించి చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని రకాలుగా కూడా శుభ సంకేతాలు అధికంగా ఉండడం కోసం చేసే ప్రతి పనిలోని కూడా మీకు ఆర్థిక సౌజన్యకత అధికంగా రావడం కోసం ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క విశేషమైనగా ఉన్నటువంటి వైశాఖ పౌర్ణమి చాలా కలిసి వస్తుంది మీకు. అందువల్ల ఇక నుండి మంచి రోజులు వచ్చే కుంభరాశి వారికి అప్రమత్తత అనేది కుంభరాశి వారు పాటించాలి. ప్రతి విషయంలో కూడా శుభప్రదంగా ఉండేటువంటి రోజుగా ఉన్న చక్కనైనటువంటి శివారాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి తృతీయ విక్రమస్థానమందు ఉన్నటువంటి గురుడు యొక్క చతుర్థ స్థాన ప్రవేశం వచ్చేటువంటి రోజులు వచ్చాయి. జాగ్రత్త వహించండి. అర్ధాష్టమ గురుడు మంచివాడు కాదు మీనరాశి వారికి. రాశ్యాధిపతి రాశి రాశి నుండి నాలుగో స్థానంలో ఉంటే అర్ధాష్టమ గురు దోష ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగంలో అప్రమత్తత అధికం, అనవసరమైనటువంటి వాదోపవాదనలకి దిగి అనవసరంగా ఇబ్బంది పడడానికి వీల్లేదు. ఎందుకంటే మీనరాశి వారికి చాలా చాలా సెన్సిటివ్గా ఆలోచించేటువంటి మనస్తత్వం. వీళ్ళు అధికంగా పనిచేసి ఇప్పుడున్న గ్రహస్థితి వల్ల కొన్ని మాటలు పడుతున్నారు. అందువల్ల గ్రహస్థితి మీనరాశి వారికి పరీక్షాకాలంగా ఉంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కగా శివారాధన చేయండి. వైశాఖ పౌర్ణమి చాలా అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి కూడా శుభయోగాలు, శుభపరంపర లభించాలని కోరుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నితనపతయే నమః, నితనపతాంకితాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఓం నమః శివాయ. సోమవారం పౌర్ణమి మహాపర్వదినంలో ఈ యొక్క వైశాఖ మాసంలో శివారాధన ప్రతి ఒక్కరికి కూడా చాలా కీలకవంతమైంది. ఎందుకంటే ఈ యొక్క వైశాఖ పౌర్ణమి తర్వాత రాహు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి, గురుడు మిథున రాశిలోకి, ఇలాగ గ్రహాలన్నీ కూడా రవి వృషభ రాశిలోకి మార్పులు చెందేటువంటి కాలంగా ఈ యొక్క వైశాఖ పౌర్ణమి తర్వాత చాలా విశేషమైనటువంటి గ్రహ మార్పు జరుగుతోంది. అందువల్ల ఈ గ్రహ మార్పు సంచారం తర్వాత కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని ఒత్తిళ్ళు, కొన్ని కొన్ని యోగాలు, కొన్ని కొన్ని శుభాలు కొన్ని కొన్ని రాసుల వారికి ఉన్న పన్నెండు రాసుల్లో ప్రతి రాశి వారికి అవలంబనగా ఉండే విధంగా మార్పు జరుగుతోంది. అందువల్ల ఈ వైశాఖ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ కూడా శివారాధన అధికంగా చేయండి. మనిషి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా తీసుకువెళ్ళలేనటువంటిది ఒక్క మన యొక్క కర్మదోషం. ఆ కర్మదోషం ఇక్కడే వదిలిపెట్టాలి అంటే శివారాధన చెయ్యాలి. అది తీసుకువెళ్ళనివ్వకుండా చేసేది శివాజ్ఞ ఒకటే. అందువల్ల మన తర్వాత మన బిడ్డలకి ఆశీర్వచనంగా ఉండేటువంటి శివారాధన మనం ఈరోజు చేసుకోవడం వల్ల వైశాఖ పౌర్ణమి నాడు చేసే శివారాధన మన తర్వాత తరాని పిల్లలకి ఆశీర్వచనంగా ఉంటుంది. శివుడి యొక్క ఆశీర్వచనం ఉంటే వాళ్ళు వృద్ధి తొందరగా చెందుతారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శివారాధనలో ఉండి శివాజ్ఞ పాటిస్తూ బ్రాహ్మణ పండితులకి దక్షిణ దక్షిణ గౌరవాదిగా బ్రాహ్మణ పండితులకి దక్షిణ గౌరవ మర్యాద సత్కార్యపూర్వకంగా గురుదక్షిణ ఇచ్చుకుంటూ అన్ని రకాలుగా కూడా బ్రాహ్మణ పండితుల ఆశీర్వచనం తీసుకోండి, మీకు అంతా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని మనందరం నివృత్తి చేసుకుంటూ మరి వైశాఖ పౌర్ణమి ఎంత మంత్రజపం చేస్తే అంత మంత్రయోగం మనకి లభిస్తుంది. ఈ విధంగా వైశాఖ పౌర్ణమి మహాపర్వదినం సందర్భంగా ఈరోజు శివారాధన చేసుకోండి. రేపు చక్కనైనటువంటి ఆంజనేయ స్వామి ఆరాధనతో అద్భుతమైనటువంటి గ్రహమాలిక యోగంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.